పవిత్రముగా ఉన్నను మరణ సమయమందు పరలోకమునకు నేను సిద్ధము కాని ఎడల మా ఆయుస్సు అంతయు వ్యర్థమే. ఒకవేళ నేను మరణ సమయమునందు సిద్ధముగా ఉన్న ఎడల మోక్ష ప్రవేశము కలిగించుకొనుటకు ధన్యత కలదు. అంతకన్నా మించిన అంతస్తు గల మరి ఒక ధన్యకాలము కలదు. ఆ కాలమునకు, ఆ రెప్పపాటు కాలమునకు, మా ప్రభువు యొక్క రెండవ రాకడకు నేను సిద్ధపడని ఎడల భూమి మీద శ్రమలు అనుభవించుటకు మిగిలిపోవుదును. నేను అంతకాలము భక్తిగా బ్రతికి అన్నియు నమ్మి రెండవ రాకడను నమ్మకయు నమ్మినను సిద్ధపడకయు ఉన్న ఎడల నాకు ఎంత దౌర్భాగ్యత దాపరించును. భక్తి గల జీవనము, భక్తి గల మరణము సజీవుల గుంపులో చేరవలసిన ఆరోహణము మా ఎదుట పెట్టి ఉన్నావు.